ముందుగా మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు నమస్కారం ఈ నెల పట్టారీఖు నాడు ఉస్మాన్ యూనివర్సిటీ అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ అస్తిత్వం సాంస్కృతి వ్యాపారం ఆర్థిక వ్యవస్థ పైన మారవాడీల గుత్తాధిపత్యాన్ని వ్యతిరేకిద్దామనే కార్యక్రమాన్ని యూనివర్సిటీ సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఈ దేశాన్ని పరిపాలన చేసి నార్త్ ఇండియా కంపెనీ ముసుగులో తెలంగాణను దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలను నార్త్ ఇండియా కంపెనీలు దోచుకుంటున్నాయి దీనికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులను మేము మా ప్రజలను కాపాడుకోవడం కోసము మా ప్రజల వ్యాపారాలను కాపాడడం కోసము పెద్ద ఎత్తున నిన్న గలమెత్తడానికి మేము ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది మరీ ముఖ్యంగా ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా మార్నాడీల వ్యాపార ముసుకులు మార్వాడీలు వ్యాపార ముసుగులో తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తున్నారు మీకు ఒక ఉదాహరణ చెప్తా ఈ దేశంలో క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణము మార్వాడీల షాపులు తప్ప తెలంగాణలో వ్యాపారులు కావు కాబట్టి తెలంగాణలో ప్రజలందరూ మేధావులు విద్యావంతులు విద్యార్థులు అందరూ కూడా మార్వాడికి వ్యతిరేక ఉద్యమంలో పాల్పంచుకోవాలి ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా పోరాడిన మనం ఇవాళ మార్వాడీల వ్యతిరేకంగా పోరాడం చేయకపోతే దాదాపు ఒక పది సంవత్సరాల క్యాన్సర్ రోగి లేనటువంటి ఇల్లుండే తెలంగాణలో కాబట్టి తెలంగాణ ప్రజలను కాపాడుకోవడం అంటే మార్వాడీలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం అని చెప్పి మేము అనుకొని అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నాడు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం దీనికి యావత్ తెలంగాణ సమాజంలో ఉన్న విద్యావంతులు మేధావులు ప్రజాస్వామికవాదులు తెలంగాణ వాదులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ ప్రజలకు తెలంగాణ యువకులకు సంఘ నాయకులకు తెలంగాణ విద్యార్థులకు చేతులెక్కి నమస్కరిస్తూ జైబిన్ తెలియజేసుకుంటున్నాం आदर विद्यार संघाला mogen praise करतो معناتে येन बीया ये ordnance 1900 round table समावेषांनी विद्यावंत जिल्हा विद्यावंत जिल्हा जनगणना 1900 round table समावेषांनी विद्यावंत जिल्हा विद्यावंत जिल्हा आणि विद्यार संघाला वदिलाली वदिलाली विद्यार संघाला ऐक्यका वदिलाली वदिलाली